మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము ఇరవయవ అధ్యాయం పద్దెనిమిది నుంచి చివరి వచనం అనగా ఇరవై ఆరవ వచనం వరకున్న వాక్య భాగాన్ని ధ్యానం చేద్దాం. పద్దెనిమిది నుంచి ఇరవై వచనములను చదువుకుందాం. ప్రజలందరూ ఆ ఉరుములు, ఆ మెరుపులు, ఆ బూరధ్వనియు, ఆ పర్వత ధూమమును చూచి భయపడి తొలగి దూరముగా నిలిచి మోషేతో ఇట్లనిరి, నీవు మాతో మాట్లాడుము, మేము విందుము. దేవుడు మాతో మాట్లాడిన యెడల మేము చనిపోదుము. అందుకు మోషే, భయపడకుడి, మిమ్ము పరీక్షించుటకును మీరు పాపము చేయకుండునట్లు ఆయన భయము మీకు కలుగుటకును దేవుడు వేంచేసెనని ప్రజలతో చెప్పెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించును కాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుడు సీనాయి పర్వతం మీదకి దిగివచ్చారు. ఆ పర్వతమంతా కూడా ధూమముతో నిండి ఉంది. దేవుని మహిమ ఇశ్రాయేలీలు చూచినప్పుడు, దేవుని యొక్క స్వరము వారు విన్నప్పుడు వారెంతో భయపడిపోయారు. వాస్తవానికి ఇశ్రాయేలీలు పాపము చేయకుండా ఉండటానికి దేవుడు ఆ విధమైనటువంటి ప్రత్యక్షతను ఇశ్రాయేలీలకు కనబరచడం జరిగింది. ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దేవుడు మోషేతో మాట్లాడినటువంటి సందర్భంలో ఇశ్రాయేలీలకు పది ఆజ్ఞలను ఆయన ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత మనము చూసినప్పుడు ఇశ్రాయేలీలతో దేవుడు ఒక కట్టడను నియమించి వారికి వివరించి మోషే ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. అదేంటంటే, ఇశ్రాయేలీలు ఒక బలిపీఠమును తయారు చేసినప్పుడు, దేవుని కొరకు ఒక బలిపీఠమును కట్టినప్పుడు ఆ బలిపీఠం ఎలా ఉండాలి, ఆ బలిపీఠము యొక్క నిర్మాణ సమయంలో పాటించాల్సినటువంటి నియమాలేంటి, ఎలా ఆ బలిపీఠమును కట్టాలి అనే విషయాన్ని తెలియచేస్తూ దేవునిని వారు కొలుస్తూ మరొక ప్రక్క వెండి గాని బంగారముతో కానీ తయారు చేసిన దేవతలను వారు ఎంతమాత్రము కూడా పూజించటానికి ఏర్పాటు చేసుకోకూడదు. ఇది దేవుడు వారికి నియమించినటువంటి ఒక కట్టడ.
దేవుని కొరకు వారు నిర్మించే బలిపీఠము మంటితో తయారు చేయబడిందిగా ఉండాలి. ఇది మొదటి విషయం. ఆ తర్వాత ఆ మంటితో చేయబడిన బలిపీఠం మీద దహన బలి, సమాధాన బలి, గొర్రెలు, ఎద్దులు అర్పించబడాలి. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు ప్రతి స్థలములో ఆ బలిపీఠమును కట్టి ఆరాధించేటటువంటి వారిని ఆశీర్వదిస్తాడు. ఆ తర్వాత రాళ్లతో బలిపీఠమును చేయకూడదు, మలిచిన రాళ్లతో బలిపీఠమును చేయకూడదు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇక్కడ మంటితో బలిపీఠమును చేయాలనే మాటను చూసాం. రాళ్లతో చేసేటప్పుడు మాత్రం మలచిన రాళ్లతో చేయకూడదు అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది రెండవది. ఎందుకంటే మనిషి పనిముట్లు గనక ఆ రాయికి తగిలినప్పుడు బలిపీఠం అనేది అపవిత్రమైపోతుంది. మన దేవుడు పరిశుద్ధుడు. ఆ తర్వాత బలిపీఠము మీద మానవుని యొక్క దిగంబరత్వము కనబడకుండా మెట్ల మీదుగా దానిని ఎక్కకూడదు అనేటటువంటి ఒక కట్టడ కూడా ఉంది. ఇక్కడ మొత్తం మూడు విషయాలను చూచాం. నిర్గమకాండములో ఇరవయ్యవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి చివరి వచనం ఇరవై ఆరో వచనం వరకు చదివితే మనము పద్దెనిమిది నుంచి ఇరవై వచనాల్లో ఒక అంశము, ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వచనాల్లో మరొక అంశమును చూస్తూ ఉన్నాం. మొదటగా చూసిన అంశం ఏంటంటే, ఇశ్రాయేలీలకు దేవుని భయము ఉండాలని దేవుడు వారితో ఆ విధంగా మాట్లాడారు. సీనాయి పర్వతం మీద ఆయన దిగి వచ్చినప్పుడు భయంకరమైన ఉరుములు వచ్చాయి, మెరుపులు వచ్చాయి. ఆ పర్వతమంతా కూడా ధూమముతో నిండిపోయి ఉంది. దేవుని స్వరము, ఆ ఉరుములు మెరుపులు వింటూ ఉన్నప్పుడు ఇశ్రాయేలీలకు వణుకు పుట్టింది, భయం పుట్టి వారు మాట్లాడిన మాట ఏంటంటే మోషేతో, మోషే నువ్వు మాతో మాట్లాడు చాలు, నువ్వు మాత్రమే మాట్లాడు. దేవుడు మాతో మాట్లాడుతూ ఉంటే మేము తట్టుకోలేకపోతున్నాం, మేము బ్రతకం, మేము చనిపోతాము అంటున్నారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని స్వరము ఎంత గంభీరమైందో ఒకసారి ఆలోచన చేయండి. దేవుని స్వరము ఎంత భయానకంగా ఉంటుందో ఆలోచన చేయండి. దేవుని స్వరమును వింటూ ఉన్నప్పుడు ఇశ్రాయేలీలకు భయం కలిగింది. నిజమే, ఈ అనుభవాన్ని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆదికాండము మూడవ అధ్యాయంలో ఆదాము హవ్వలు పాపము చేసి ఒక పొదచాటును దాటుకొని దాంకొని ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు దేవాతి దేవుడు మరి ఆదామును పలకరించటానికి ఆయన ప్రతి దినము సాయంకాల సమయంలో వస్తూ ఉన్నప్పుడు ఆదాము హవ్వల దగ్గరికి రాగా ఆదాము హవ్వలు దాక్కుని ఉన్నటువంటి పరిస్థితిలో దేవుడు ఆదామును పిలిచాడు. నువ్వు ఎక్కడ ఉన్నావు అని చెప్పినప్పుడు ఆదాముకు దేవుని స్వరము వినబడగా అతడు దిగంబరి అనే విషయాన్ని తెలుసుకొని భయపడి దాక్కొంటిని అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అనుకోవచ్చు, ఆదికాండం మూడవ అధ్యాయంలో యేసు ప్రభు ఎక్కడి నుంచి వచ్చారని. ప్రభునందు ప్రియమైన వార్లారా, యోహాను సువార్త ఒకటో అధ్యాయం గనక మనం చదివితే కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు అనే మాటను మనం చూస్తాము. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను అనే మాటను మనం చూస్తాం. సమస్తం ఆయన మూలముగా కలిగెను అనే మాటను మనం చూస్తాం. కనుక సర్వాధికారి అయిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆది నుంచి ఉన్నవారు, ఆయనే ఆది అంతం. కనుక ఇటువంటి అనుమానములు మనం పెట్టుకోకుండా దేవుని వాక్యమును ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఈ విషయాన్ని గ్రహించాలి. ఆదాము ఆజ్ఞను అతిక్రమించి పాపం చేసిన సమయంలో దేవుడు ఆదామును పిలిచాడు. నీవు ఎక్కడ ఉన్నావు అన్నప్పుడు ఆదాము ఇచ్చిన సమాధానం మూడవ అధ్యాయం పదవ వచనం ఆది కాండంలో మనం చదివితే, నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరినిగా నుంటిని గనుక భయపడి దాగుకొంటిని అనెను. దేవుని స్వరము విన్నప్పుడు ఎవరికి భయము అనగా దేవుని ఆజ్ఞను అతిక్రమించి పాపములో ఉన్నవారికి, దేవుని దృష్టికి విరోధంగా జీవిస్తున్న వారికి భయము. నిజమే కదా ప్రభునందు ప్రియమైన వారులారా, ఎవరికి భయం? తప్పు చేసిన వారికే భయం. తప్పు చేయని వాడు ధైర్యంగా ఉంటాడు. తప్పు చేయని వాని యొక్క మనస్సాక్షి కల్మషం లేకుండా యథార్థంగా ఉంటుంది కాబట్టి వాడు ధైర్యంగా ఉంటాడు. తప్పు చేసిన వాడికి భయం కలుగుతుంది. కనుక అలాంటి పరిస్థితి కలగకూడదు. దేవుని యొక్క భయం ఎప్పుడూ ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో దేవుడు తన స్వరమును ఇశ్రాయేలీలకు వినిపించాడు. ఈ రోజున మనకు కూడా వినిపిస్తూ ఉన్నాడు. మనం కూడా పాపము చేయాలి అంటే మన హృదయంలో భయము కలిగి ఉండాలి. దేవునికి విరోధంగా జీవించాలంటే మన హృదయంలో భయం ఉండాలి. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నాలుగో కీర్తన నాలుగో చరణంలో ఏమనంటే, భయము నొంది పాపము చేయకుడి, మీరు పడకల మీద నుండగా మీ హృదయంలో ధ్యానం చేసుకుని ఊరకుండుడి. భయం ఏం చేస్తుందంటే పాపానికి దూరంగా ఉంచుతుంది. ప్రభునందు ప్రియమైన వారలారా, కీర్తనాకారుడు కూడా నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ చరణంలో, దేవా, నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను అంటాడు. నిజమే. ఆ నూట పంతొమ్మిదో కీర్తన పదకొండవ చరణంలో చూస్తాం ఈ మాట. తొమ్మిదవ చరణంలో అయితే, యవ్వనులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా, భయముతో చూచుట చేతనే కదా. పదకొండవ చరణంలో ఏమో పాపము చేయకున్నట్లు హృదయంలో వాక్యం ఉంచుకొని ఉన్నాను అంటున్నాడు. వాక్యము దేవుని స్వరము, దేవుని మాట. ఈ దేవుని మాట ఎప్పుడైతే మన హృదయంలో ఉంటుందో మనము పాపము చేయడానికి భయపడతాం. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఆ భయము ఇశ్రాయేలీలలో ఉండాలని దేవుడంత గంభీర స్వరముతో మాట్లాడటం జరిగింది. దేవుడు అట్టి మహిమ యుక్తమైనటువంటి ప్రత్యక్షత ఇశ్రాయేలీలకు కనబరచడం జరిగింది. ఆ తర్వాత వాక్య భాగం నిర్గమకాండం ఇరవయవ అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వచనాల్లో మనం చూసినప్పుడు అక్కడ బలిపీఠమును గూర్చి కొన్ని శ్రేష్టమైనటువంటి పాఠాలను మనం నేర్చుకోగలం. ఇక్కడ బలిపీఠము మంటితో చేయబడాలి. బలిపీఠము రాళ్లతో కట్టబడితే ఆ బలిపీఠము మలిచిన రాళ్లతో కట్టబడకూడదు అనే విషయాన్ని చూస్తున్నాం. మంటితో చేయబడిన బలిపీఠం. ఎవరు దేవుని కొరకు మంటితో చేయబడిన బలిపీఠం అంటే మానవుడే. మానవుణ్ణి దేవుడు ఎలా నిర్మించాడు? సర్వ సృష్టిని ఆయన మాటతో చేస్తే ఆ సృష్టిపైన అధికారిగా దేవుడు మానవుణ్ణి నియమించాడు. ఆ మానవుడు, ఆ నరుడు నేలమంటితో నిర్మించబడ్డాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ సర్వ సృష్టిని ఆయన మాటతో నిర్మిస్తే మనిషిని నిర్మి నిర్మించేటప్పుడు ఆయన మట్టిని ముట్టుకున్నాడు. మట్టితో మానవుణ్ణి నిర్మించాడు. దేవునికి మంటితో నిర్మించబడిన బలిపీఠం మనమే. రోమా పన్నెండు ఒకటి రెండు చదివితే, సజీవ యాగముగా మన శరీరమును దేవునికి బలిగా అర్పించి మనం హృదయపూర్వకంగా ఆయన్ను ఆరాధించబద్ధులమై ఉంటూ ఉన్నాం. మంటి బలిపీఠము మంటి బలిపీఠము నరులమైన మనమే, మానవులమైన మనమే. అలాగైతే మానవుడు ఆజ్ఞని ఆజ్ఞను అతిక్రమించి పాపము చేయగా మానవ రూపములో దేవాతి దేవుడు సర్వాధికారి అయిన ప్రభువు వచ్చాడు నరరూపధారుడిగా. నరరూపధారుడు అంటే అర్థం ఏంటి? నరుడు మంటి నుండి చేయబడిన వాడు. అటువంటి నరుని వలె కన్యక గర్భాన మన వంటి రక్తమాంసములతో కూడిన దేహంలో పాలిభాగస్తుడై ప్రభు వచ్చాడు. కలువరి శిలువలో మరణించాడు. విలువైన రక్షణ మనకిచ్చాడు. ఈరోజు ప్రభు దినం. దేవునిని మనం హృదయపూర్వకంగా ఆరాధించబద్ధులమై ఉంటూ ఉన్నాం. ఎందుకు ఆయన్ను ఆరాధించాలంటే, మంటి బలిపీఠము మీద దేవుడు దహన బలిని సమాధాన బలిని అర్పించమన్నాడు. ఆ మంటి బలిపీఠము మానవుడై ఉండగా, మానవుడు పాపం చేసి దేవునికి దూరమై ఉండగా, అట్టి మానవ రూపిగా ప్రభు వచ్చి మరలా తిరిగి ఈ నరులను దేవునికి మంటి బలిపీఠముగా మలిచిన విధానమును బట్టి, రాజులైన యాజక సమూహముగా చేసిన విధానమును బట్టి మనం దేవునిని ఆరాధించాలి. ఆ తర్వాత రెండవది చూశాం, మలచిన రాళ్లతో బలిపీఠం చేయకూడదు. అంటే దేవునిని ఆరాధించేటప్పుడు మానవ జ్ఞానం, మానవ బలం, మానవ ఆధిక్యత, మానవ ఘనత అనేది పొరపాటును కూడా ఉండకూడదు. ప్రభునందు ప్రియమైన వార్లారా, బలిపీఠము మానవ జ్ఞానముతో నిర్మించేది కాదు. మానవ జ్ఞానము తగిలినా, మానవ చేతి పని తగిలినా ఆ బలిపీఠం ఏమవుతుందంటే అపవిత్రమవుతుంది. ఆరాధనలో పవిత్రత చాలా ముఖ్యం. దేవుని ఆలయమునకు పోవునప్పుడు మనం ఏం సరి చూసుకోవాలి, ఏం సరి చేసుకోవాలంటే ప్రవర్తనను. ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం మొదటి వచనంలో ఈ మాటను మనం చూస్తాం. కనుక పవిత్రంగా దేవునిని మనం ఆరాధించాలి. బలిపీఠంలో పవిత్రత ఉంది. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆ బలిపీఠము నీవు నేనే. కనుక పవిత్రంగా పరిశుద్ధంగా దేవునిని ఆరాధిద్దాం. ఆరాధన సమయం వరకు పరిశుద్ధంగా ఉండి, ఆరాధన అయిపోయిన తర్వాత నుంచి మరలా ఆరాధన చేసే సమయం వరకు లోకములో, పాపములో, శరీరేచ్ఛల్లో ఉంటే అది దేవునికి ఇష్టమైన ఆరాధన కాదు. ఆ ఆరాధన దేవునికి అయిష్టంగా ఉంటుంది. అది దేవుడు మెచ్చడు. కనుక పవిత్రత కలిగి దేవుణ్ణి ఆరాధించాలి. మలచిన రాళ్లతో బలిపీఠమును ఎలాగైతే కట్టకూడదు, అలా కడితే బలిపీఠం ఎలాగైతే అపవిత్రం అవుతుందో, మరి మానవుని జ్ఞానము, మానవుని యొక్క ఆధిపత్యము, మానవుని యొక్క సొంత చిత్తం, మానవుని యొక్క ఆలోచన, మానవుని యొక్క ప్రతి విధమైనటువంటి స్వభావముతో, లేదంటే మానవుని యొక్క ఈ లోకంలో అనుకూలమైనటువంటివి ఏవైతే ఉన్నాయో వాటిని మనం కలిగి దేవుని కంటే వాటిని ప్రియముగా ఎంచి గనక ఆరాధిస్తే ఆ ఆరాధన దేవునికి ఇష్టమైంది కాదనే విషయాన్ని చూస్తుంది. ఆ తర్వాత మూడవదిగా మనం చూచినప్పుడు దిగంబరత్వము బలిపీఠం మీద కనబడకూడదు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. ఆదాము హవ్వలు దిగంబరులని తెలిసి దేవుడు ఒక బలిని అర్పించి వారికి చర్మపు చొక్కాయలను చేయించాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనము రక్షణ వస్త్రముల చేత ఈ యొక్క ఆత్మీయమైనటువంటి దిగంబరత్వమును కప్పుకోవాలి. రక్షణ వస్త్రములు, ఉల్లాస వస్త్రములు, సంతోష వస్త్రములు, ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దీనత్వం అనే వస్త్రము, ఈ వస్త్రములను ధరించుకొని రక్షణ అలంకారములతో దేవుని సన్నిధిని సమీపించి మనం హృదయపూర్వకంగా ఆరాధించాలి.
దిగంబరత్వము కనబడకూడదంటే మనము రక్షణ వస్త్రము చేత కప్పబడాలి అనే అర్థం. రక్షణ వస్త్రము లేకుంటే ప్రభు సన్నిధిని సమీపించి మనం ఆరాధించటానికి అర్హులము కాదు. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, రక్షణ పొంది దేవుని సన్నిధిలో హృదయపూర్వకముగా ఆరాధించే ధన్యత లభించిందా? అలాగైతే మందిరమునకు ఆలస్యము లేకుండా సకాలమునకు వెళ్ళి దేవుడు చేసిన మేళ్లను బట్టి హృదయపూర్వకంగా ఆరాధించు. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన. కృపగల మా ప్రభువా, మీ నామమునకు స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. మా ప్రభు దినమందు మిమ్మల్ని ఘనముగా ఆరాధించుటకు ప్రేరేపించి నడిపించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.